نا سائلا ٿو ٿين ٿو جو پرفارڊ ڪانفرنس ٿين ٿا نا ۽ اهو ٻڌايو ٿو ته منهنجو منظور ٿين ٿا نا نا مان ٽيم جي نال گڏجي ٿين ٿا ۽ ڊاڪٽر مان ٿين ٿا ۽ شروع ٿين ٿا نا نا আছোরা <laughs> পড়ি ము రవి గారికి అమరవచ్చు దండం పెట్టి కూడా అడుగుకుంటున్నాం మేము న్యాయం ఉంటే మాకు చేయండి వాళ్ళు అన్యాయం ఉంటే వాళ్ళు చూడండి శిక్షించండి చిన్న పిల్లలు పెట్టుకుంటాం మూడు రోజులు పోండి మా

ఎంతమంది వస్తారా రాని వైసీపీ కాదు కుక్కులు నేను చూసుకుంటాను అందరూ భయపడుతున్నారు నా ఊర్లో ఉండేది ఎవరు కూడా కానీ ఊర్లో ఒక చీసారి ఇచ్చుకొని న్యాయం చేయాల ఈ పని ఒకరు జరిగిన అన్యాయం ఊరు జరగకూడదు పెట్టిన పాపలు ఉండే ఊరు మంచి చేయండి ఎవరైనా సరే మంచి చేయండి ఊరికి చెడు చేయకూడదు కడుపు పట్టకూడదు ఎలక్షన్ ఎన్నికలు రోజా పడి పాల్గొంటున్నారు ఏసేస్ న్యాయం చేయాలన్న చిన్న బిగ్ల ప్రహ్లాదన్న నాకు చిన్న చిన్న బిగ్లన్న అమరేద కూడా కానీ ఎవరు కూడా కానీ న్యాయం చేయనన్న యాబితేం న్యాయం చేయడన్నా కుటుంబ కోశకు వతన్న శివగాడు రవిగాడు చిన్నగిరను వీళ్ళు రవి గారు అంటే అమరన్న చెప్పినాడు వాళ్ళ ముగ్గురిని చంపేస్తే వాళ్ళు స్టేషన్ లో పోనీయకుండా నేను తీసుకొని వస్తాను వాళ్ళ ముగ్గురు ఊర్లో పెట్టకూడదు ఏమి రవి చెప్పి శివు గారిని గారిని పంపించి ఇంతంత దారుణం చేస్తున్నారు అన్న పాలు ప్యాకెట్కి పోయినాడన్న నా కొడుకు అన్నిటికి నా మనువుడికి నిలిచి నిలు చేస్తున్నారు చేస్తున్నారన్నా మేము బిడ్డల పాపలు పెట్టుకున్నాం తొమ్మిది నెలలకు ముందు తొమ్మిది నెలలు నుంచి రాజకీయం జరుగుతా ఉంది నాకు తొమ్మిది నెలల నుంచి మమ్మల్ని నిద్ర లేదు మమ్మల్ని ఊర్లో కట్టించేట కనపడలేదు తిరుపతిలో ఉంటే కూడా మేము ఉన్నాము ఏడన్నా ఉన్ని వాళ్ళ కొడుకుని మాత్రం పెట్ట వాళ్ళ ముక్కుని చంపేయాలా అని చెప్పేసి ఇచ్చేస్తున్నారు ఏం తప్పు చేసినామో మాకు నిరూపించండి వాళ్ళ తప్పు మాకు శిక్ష చేయడం వాళ్ళ తప్పు ఖచ్చితంగా శిక్షించేదాకా ముక్కునే లేదు లోపలేస్తే కూడా నిమిషాలపై బయట తీసుకొస్తాను అంటే రవి గడ్డ

ఏం నడు తిక్క కాలేదు అంతక తిచ్చ కూడా కాలేదు నా కైతి చిన్ను కూడా కాలేదున్నా

నేను అడిగిన చట్టం మాట అడిగినా నేను చెప్పుకోకూడదు అడిగినా నేను నీ అమ్మంది కాదు నీ అబ్బాయి కాదు ఊరు ఈ ఊర్లో ఇల్లుండది ఇరవై ఏడుగా నేను సంసారం ఉంది ఊరింది నువ్వు ఎవడా చెప్పేదానికి లంచా పడక నేను పోయే కలికి రాయ లంచేనా సిగరెట్ కన్నా వ్యాల్యూ లేదే నువ్వు రాయ మిషి కొంత నా గోరులన్న అన్నా కాదు వీడిని కట్టి ఫస్ట్ మా ఇంటికి పెట్టింది ఏటు నడుము పైన పడే కాలి మా ఇంటిని కింద పెడుతున్నాడు కట్టేసుకొని రెండు చేతులు తిట్టనే కాదు నేను చేయినా చేయితే ಅಕ್ಕಿ ನಾವು ಕಲಿಕಯ್ಯ ಪಡಿ ಮಮ್ಮಿ ಇತ್ತನಿ ಲಾರೀ ಕಿಂದು ನಡನ್ನು ಒಡು ಮಧು ಶಿವಗಾಡುಗೇ ಪ್ರಕಾಶ್ ನಮ್ಮಲ್ಲಿ ಇತ್ತನಿ ಲಾರೀ ಕಿಂದು ಮೇವೇಮ್ ಚಿನ್ನ ಬೆಡ್ ಮೇಮೇಮೇಸೇ ಮಾತನಾ ನ್ಯಾಯ ಮೇಡ್ ಪೆಟ್ಕೊಂಡ ముందు ముందుకుంటున్నారు వాళ్ళంతా వదిలేసిన నేను కష్టపడుతున్నా మరి మాకు అడుపులు కొడుతున్నారు ఇప్పుడు అన్ని చేస్తున్నారు కదా ఊర్లో పల్లె కమ్మ వాళ్ళు ఏం చేసినారు ముందులు మీ వాళ్ళు ఏం చేసినారు ఫ్రెండ్స్ ఆఫ్ వాళ్ళు ఏం చేసినారు మేము స్కూల్ చేసుకొని తింటాం నా అమ్మగుడు ఒక జగలు నా బిడ్డ ఒక జగలు కష్టపడుకొని మా కడుపు కోసుకుంటాం మా మీదకి వస్తున్నారన్న వాళ్ళు బాగా పట్టారా వాళ్ళకి దేవుడు శిక్షించడా వాళ్ళు నోరు కొట్టడా మమ్మల్ని సరిపోయే కారణం ఏముండదు అందరూ మనం అడగాలన్న మమ్మల్ని ముగ్గురు కట్టుకుంటున్నారు కదా మీరు ఏం తప్పు చేద్దాం నిరూపించుకోవాలి వచ్చిన నిరుపకస్తనాలు బండిల కోసం లాస్ట్ ఏనా వాడుకొనే వాడుకుంటారు అలానేమండి ఆ ఎంపీటీసీ అంటే వాళ్ళు 100 లక్షలు பாப்ப நோடா உண்டே வாழ பண்ணா பேதோளு గునింగ్ సార్ నేను ఎక్స్ ఎమ్మెల్యే పలం మాట్లాడుతున్నాను సార్ సార్ మా గంగవరం మండలంలో డ్రైవర్స్ కాలనీలో ఎలక్షన్ అయిపోయిన తర్వాత లాస్ట్ ఇయర్ గొడవలు జరిగాయి కంప్లైంట్ ఇస్తే అప్పటికి కంప్లైంట్ తీసుకోలేదు తర్వాత నిన్న కాదు మన నైట్ ఆ వీడియోస్ అన్నీ మీకు షేర్ చేశారు సార్ వాళ్ళు రౌడీ లాగా బిహేవ్ చేసి మా వాళ్ళు మా వాళ్ళ మీద ఆల్రెడీ వాళ్ళ మీద షీట్ కేసు ఉన్నది వాళ్ళు మన నైట్ మా వాళ్ళ మీద తీవ్రంగా కత్తులు రాట్లు తీసుకొని దాడి చేయడం జరిగింది సార్ సార్ ఎవరు కూడా పోలీస్ వాళ్ళు ఎవరు స్పందించట్లేదు సార్ గతంలోనే ఇతని మీద కంప్లైంట్ చేశారు మీకు కంప్లైంట్ చేశారు ఇక్కడ స్టేషన్లో ఉన్న కంప్లైంట్ చేశారు ఇంతవరకు రెస్పాండ్ అవ్వలేదు నిన్న నిన్న జరిగినటువంటి సంఘటనకి ఇంతవరకు యాక్షన్ తీసుకోలేదు సార్ మళ్ళీ ప్రాబ్లం అయిపోతుంది సార్ ఎందుకంటే వీళ్ళు ఇలా చేయటం వల్ల మళ్ళీ మా పార్టీ వాళ్ళు కార్యకర్తలను కాపాడుకోవడానికి కూడా వేరే రకంగా ఏదైనా స్టెప్ తీసుకున్నారంటే లాండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది మళ్ళీ మీకే ఇబ్బంది కలుగుతుందని నేను ముందుగా చెప్తున్నాను సార్ దయచేసి దీన్ని టేకప్ చేసి తప్పు చేసి వరకు సిక్స్ ఇచ్చారని నేను కోరుకుంటున్నాను సార్ థ్యాంక్ యూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఏదైతే నిన్న రాత్రి గంగవరం మండలం డ్రైవర్స్ కాలనీలో దాడి జరిగిందో వాళ్ళు ఆసుపత్రిలో ఉంటే పరామర్శించి ధైర్యం చెప్పి నేను ఒకటే తెలియజేస్తున్నా ఈరోజు అధికారం ఉందని మీరు బలంగా రోడ్ల మీదకి వచ్చి ఇండ్ల మీదకి వచ్చి ఏదైతే దౌర్జన్యాలు ఆర్భాటాలు చేస్తున్నారో వారందరికీ కూడా గుర్తుపెట్టుకోండి గడిచిన ఐదు సంవత్సరాల లాగా ఇంకో మా అధికారం వచ్చినప్పుడు అలా ఉండబో మేము కూడా ఎవరైతే మా కార్యకర్తని ఒక దెబ్బ కొట్టాడో దానికి అదనపుగా ఇంకా రెండు దెబ్బలు అంటే మొత్తం మూడు దెబ్బలు పడతాయి గుర్తుపెట్టుకోండి అనవసరంగా కావాలని మీరే మీద తెచ్చుకుంటున్నారు దానికి ఒత్తాసుగా ప్రోత్సహిస్తున్నటువంటి పోలీస్ శాఖ కూడా నేను ఒకటే ఒకటి కోరుకుంటున్న పోలీస్ శాఖ మీ శాఖ కీలకంగా ప్రజలను కాపాడటానికే వ్యవస్థలో ఒక భాగం అటువంటిది మీరే ప్రోత్సహించడం అనేది ఇది కరెక్ట్ కాదని నేను పోలీస్ వ్యవస్థకు పోలీస్ అధికారులు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా ఇది మంచిది కాదు దీన్ని ప్రోత్సహించడం వల్ల ల్యాండ్ ఆర్డర్ ఇష్యూస్ వస్తాయి రేపు పొద్దున్నే ఈరోజు దెబ్బతిన్నోడు ఎవరు కూడా ఊరికే ఉండరు ఓపిక్గా ఎదురు చూస్తూ ఉంటారు వాడికి అవకాశం వచ్చేంత వరకు ఎదురు చూస్తూ ఉంటాడు ఫామ్ పగ పడతారు ఖచ్చితంగా దెబ్బకు దెబ్బ తింటారు కాబట్టి నేను మిమ్మల్ని అందరినీ కూడా గతంలో కూడా చెప్పేది ఒకటే నేను ప్రజలు మీకు అధికారం ఇచ్చారు ప్రజలకు మీరు ఏదైనా మంచి చేయాలనుకుంటే చేసి చూపించండి అంతేగాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడినటువంటి కార్యకర్తల మీద నాయకుల మీద మీరు ఒత్తిడి తీసుకొని రావటమే పనిగా పెట్టుకోవడం అనేది తప్పు అని కూడా మరీ మరీ తెలియజేస్తా ఉన్నా దీన్ని ఇక్కడితో పులి స్టాప్ పెట్టకపోతే నేను చెప్తున్నా ఖచ్చితంగా చెప్తున్నా నేను ఎస్పీ గారితో కూడా ఈరోజు మాట్లాడటం జరిగింది పోలీసు కానీ నా చర్యలు తీసుకొని వాళ్ళకు శిక్ష పడలేదు అంటే ఇంకా మేమే రోడ్లకు రావాల్సి వస్తుంది అలాంటి పరిస్థితి తీసుకురావద్దు అని నేను పోలీస్ శాఖకు హెచ్చరిస్తా ఉన్నాను కూడా నేను తెలియజేస్తా ఉన్నా ఎందుకంటే ఒక రౌడీ షీట్ ఉన్నటువంటి వ్యక్తి ఇంటి దగ్గరికి వెళ్ళి కత్తులు రాడ్లతో తీసుకెళ్ళి కొట్టి దౌర్జన్యంగా నేను ఎవరా ఊర్లోకి రమ్మన్నాడు అంటే ఇది వ్యవస్థ ఎక్కడికి వెళ్తున్నాం మనం అంటే వాడి సొంత ఇంట్లో కూడా వాడు ఉండటానికి వీలు లేదా అంటే కూటమి ప్రభుత్వంలో ఇలాంటి అరాచకాలను ప్రోత్సహిస్తున్నటువంటి ప్రభుత్వానికి కూడా మేము హెచ్చరిస్తున్నాం అధికారాలు ఏమీ శాశ్వతం కాదు అధికారం ఎప్పుడు కూడా ఎవరికి శా శాశ్వతం కాదు చంద్రబాబు నాయుడు గారు నలభై సంవత్సరాల ఇండస్ట్రీ అని చెప్పుకుని ఆయన కానీ నలభై సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఆయన ఏం ఉండలేదు ఎంతోమంది ముఖ్యమంత్రులు అయ్యారు ఎన్నో ప్రభుత్వాలు మారాయి గత ఐదు సంవత్సరాల్లో కూడా మా అధికారం ఉన్నప్పుడు మేము ఎవరి మీద కూడా ఇలాంటి దాడులు చేసేటువంటి దాఖలాలు లేవు ఉంటే మీరు నిరూపించండి ఈరోజు మీ అధికారం ఉంది మీరు చెప్పండి పలా నోడు మీద మీరు దౌర్జన్యంగా దారుణాలు చేశారు లేదా ఒకరిని కొట్టామనో లేకుండా ఒకరిని చంపడానికి పోయామనో ఎక్కడ ఉంటే మీరు నిరూపించండి అంతేకాని తప్పు చేసే శిక్ష విధించండి ఒప్పుకుంటాం అంతేకాని ఇలాంటి రౌడీ మూకలు పెట్టుకొని ఇలా బెదిరించి మీరు పరిపాలన సాగించాలంటే అది మంచిది కాదు అని మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని హెచ్చరిస్తున్నా ఏదైనా నా కార్యకర్తలు మా పార్టీ శ్రేణులకు చిన్న దెబ్బ తగిలిన దానికి అంతకంత అనుభవిస్తారు వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు అని కూడా నేను మళ్ళీ మళ్ళీ తెలియజేస్తాను అందరికీ జై జగన్